అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్, నేను మీ బలరాం కోసూరి. అయితే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక రకమైన అంటే ఒక రకానికి చెందిన మామిడి మొక్క గురించి అలాగే మామిడికాయల గురించి వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్లీజ్ చివరి వరకు వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మొక్క వచ్చేసి ఇది మా పెద్దనాన్న వాళ్ళ చేలో ఉందన్నమాట. అంటే ఇది ఊరికి జస్ట్ ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుంది అన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈ మొక్కకున్న ప్రత్యేకత ఏంటంటే ఇది పళ్ళ రసంలోనే ఒక టైప్ ఆఫ్ మామిడికాయ అనమాట. ఇదేంటంటే అటు తినడానికి బాగుంటుంది, పచ్చళ్ళకి బాగుంటుంది. మీరు ఇంచుమించుగా ఈ కాయ యొక్క రేటు ఎంత అనుకుంటున్నారు చెప్పండి? చాలామంది గెస్ చేయలేకపోవచ్చు. ఈ కాయ రేట్ వచ్చేసి ఒక్కొక్క కాయ, ఈ చెట్టుకున్న ఒక్కొక్క కాయ రేట్ వచ్చేసి 12 రూపాయలు ఫ్రెండ్స్, 12. ఎందుకంటే ఈ చుట్టుపక్కల గ్రామాలు, మా చుట్టుపక్కల ఉన్న ఒక 23 గ్రామాలలో, 23 లేదా అంతకు మించి గ్రామాలలో ఈ ఇటువంటి చెట్టే ఆవకాయకి మాగాయకి చాలా బాగా పనిచేస్తుంది. అంటే మాగాయకి అంటే ఏ చెట్టు అయినా పనిచేస్తుంది, కానీ పర్ఫెక్ట్ ఆవకాయ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పట్టుకెళ్తారు. చాలా దూరాల నుంచి, ఇంచుమించుగా 10 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి కూడా ఈ చెట్టుకాడి యొక్క కాయల్ని పట్టుకెళ్ళడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటి చెప్పను ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు 100, 200 కాయలు కూడా పట్టుకెళ్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక్క కాయ కూడా ఎక్స్ట్రా ఇయ్యరు అనమాట. ఎందుకంటే ఒక్క కాయ ఎక్స్ట్రా అయితే ఖచ్చితంగా 12 రూపాయలు పోయినట్టే. ఇది అంటే మేము రోజువారీ కూలీకి వెళ్ళి అంటే రైతులం కాబట్టి ప్రతి కాయ మాకు ఇంపార్టెంటే. ఎందుకంటే ఇది మా చుట్టుపక్కల గ్రామాల్లో ఇది ఒక్క చెట్టే ఉంటుంది అనమాట. ఈ ఒక్క చెట్టు ఉండటం వల్ల డిమాండ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పటికే చాలామంది కోసుకొని పట్టుకెళ్ళడం జరిగింది. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, అవి బాగా ముదిరిన తర్వాత ఇంకా చాలామంది వచ్చి పట్టుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఇటువంటి కాయల చెట్టుని ఎప్పుడైనా చూస్తుంటే కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి. జై హింద్.